సింగరేణి కార్మికులు ఐఎన్టీసీని ఆదరిస్తున్నారని భారీ మెజర్తో ఐఎన్టీసీ గెలుస్తుందని ఐఎన్టీసీ నాయకులు కృష్ణ సంపదలతో పాటు కండె మొదలు అన్నారు ఈ రోజు జరుగుతున్న సింగరేణి గుర్తింపు సంఘాల ఎన్నికల్లో భాగంగా వారు మాట్లాడుతూ భారతదేశంలోని బలమైన యూనియన్ ఐఎన్టీసీ అని ఐఎన్టీసీ ఆధ్వర్యంలో కార్మిక హక్కులపై సమస్యలపై పోరాటం చేసి అనేక కార్మిక సంక్షేమ హక్కులను సాధించామన్నారు క్షేమం కోరే హామీలను నెరవేర్చే బలమైన నాయకత్వం రాహుల్ గాంధీ సంజీవ రెడ్డి రేవంత్ రెడ్డి శ్రీధర్బాబు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అందరి అండదండ తమ్ముకుందన్నారు కార్మికులందరూ గడియారం గుర్తుకు ఓటేసి ఐఎన్టీసీని గెలిపిస్తామన్నారని ధీమా వ్యక్తం చేశారు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వం రాహుల్ గాంధీ నాయకత్వం జగత్ ప్రసాద్ గారి నాయకత్వం గడియారం కూర్చుకే ఏడో దఫా ఎన్నికలు జరుగుతా ఉన్నాయి పదకొండు డివిజన్లలో ముప్పై తొమ్మిది మంది కార్మికులు ఊటకు వినియోగించుకుంటా ఉన్నారు ఇవాళ కార్మికులంతా కూడా ఐఎన్టీఎస్ని ఆలోచిస్తున్నటువంటి మీరు చాలా సంతోషం కలుగుతూ ఉన్నారు ఎందుకంటే మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఏదైతే ఇవాళ జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీల మీద గెలిచిన తర్వాత వెంట వెంటనే గ్యారంటీలు అమలు చేసేటువంటి విధానం ప్రతిదీ కూడా ట్రాన్స్పరెన్సీగా జరుగుతూ ఉన్నది అలా అదే నమ్మకంతో సింగరేణి కార్మికులు కూడా ఐఎన్టీసీని ఐఎన్టీసీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను కూడా ఎన్నికలు గెలిస్తే అమలు పలుస్తారని చెప్పి నమ్మకంతో ఉన్నారు ఇవాళ ముఖ్యంగా ఐఎన్టీసీ ఇచ్చేటువంటి గ్యారెంటీలలో సొంతంటి కళ ఇవాళ ఇరవై లక్షల బడ్డీ నీటి రుణం అయితేనేమి ఇవాళ ఐటీ మినహాయింపు అయితేనేమి ఇవాళ ప్రతిదీ కూడా యూనియన్ గెలుపుతోనే సాధ్యమవుతుందని చెప్పి కార్మికులు నమ్ముతూ ఉన్నారు ముఖ్యంగా డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ను సరళీకృతం చేస్తామని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా మంత్రివర్యులు బుద్ధులే శ్రీధర్ బాబు గారు అలాగే ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ గారు ఇవాళ మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు సింగరేణిలో సింగరేణి కార్మికుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టారు అందుకు ప్రతిక రాష్ట్ర అసెంబ్లీలో సింగరేణి కార్మికులు దుస్తులు ధరించి సింగరేణి కార్మికుల పనిముట్లు ధరించి రాష్ట్ర అసెంబ్లీకి వెళ్ళడం నిజంగా ఒక చరిత్ర అని చెప్పి చరిత్రలో మిగిలిపోతుందని చెప్పి సందర్భాన్ని తెలియస్తూ ఉన్నా ఇవాళ కార్మికులు అపార నమ్మకంతో ఉన్నారు ఎందుకంటే వారసత్వ ఉద్యోగాలు కొనసాగాలంటే కేవలం ఐఎన్టీసీ ద్వారా సాధ్యం అని చెప్పి నమ్ముతా ఉన్నారు ఇవాళ మొన్న జరిగినటువంటి భారత జోడయాత్రలో భాగంగా రాహుల్ గాంధీ గారు కార్మికులతో ముఖాకి ముఖాముఖిగా మాట్లాడడం జరిగింది మా ప్రభుత్వం ఇండియా కూటమి వచ్చేది ఉంటే దేశంలో ముఖ్యంగా కోల్ కోలి ఇండస్ట్రీస్లో ముఖ్యంగా ఐటీ మినామకపై ఖచ్చితంగా మేము పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెడటమని చెప్పి చెప్పడం జరిగింది అదేవిధంగా ఇవాళ కార్మికులు అపార నమ్మకం నమ్మకంతో అయిన విషయం ఆదర్శించినటువంటి విధానం చాలా సంతోషం కలిగిస్తూ ఈ సందర్భ సందర్భంగా కార్మికులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా నమస్కారం భయ్య ఈ కాంగ్రెస్ పార్టీ గెలిచినాక ఐఎన్టీసీ అంటే ఇంతకుముందు ఐఎన్టీసీ చాలా పనులు చేసింది మంచి యూనియన్గా పేరున్నది ఇంతకుముందు ఈ యూనియన్ ద్వారా ఎవరికి ఏ ప్రాబ్లం జరగలేదు అనేది కారణం గల నమ్మకం ఉండదు కాంగ్రెస్ పార్టీని కూడా అదే ఆధార ఆధారంగా గెలిపించడం జరిగింది ఇప్పుడు యూనియన్ కూడా మేము అని చెప్పి వాళ్ళే వచ్చి పైకి బయటకొచ్చి వెళ్తే ఇలా చుట్టడం జరుగుతుంది ఐఎన్టీస్ ద్వారానే మాకు అన్ని పనులు అయితే ఐఎన్టీస్ ద్వారానే ఇంతకుముందు చాలా పనులు అయినాయి ఈ లోకల్లో కానీ లోకల్లో ఏమో ఈ భూమి పట్టాలు కానీ చాలా అగ్రిమెంట్లు కానీ పెన్షన్ కూడా ఇంతకుముందు శాఖ పెట్టుకున్నప్పుడు కానీ పెన్షన్ కూడా ఇవ్వడం జరిగింది ఇప్పుడున్న పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ ఆర్ గ్యారెంటీలు అయితే ఏమి ఇచ్చిందో అది మెల్లమెల్లగా వాళ్ళు అమలు చేస్తున్నారు అదే ఆర్ గ్యారెంటీలు మా యూనియన్ ఐఎన్టీసీ జనప్రసాద్ గారు సందర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున మా అన్న మకాన్ సింగ్ గారు ఆయన ఈ కాంగ్రెస్ కార్మిక లోకం గురించి తెలియదందుకు ఆయన ఏం చేసిండడు అంటే డ్రెస్ వేసుకొని ఈ తట్టాచర్మస్ పట్టుకొని అసెంబ్లీలో పోవడం కూడా జరిగింది అసెంబ్లీలో కూడా అందరూ ఇదేమి మా దగ్గర ఈ కార్మిక లోకం ఎట్లనే ఉంటుంది అది తెలియాలని చెప్పి ఈ యూనిఫామ్ వేసుకోవడం జరిగిందని ఆయన చెప్పడం జరిగింది ఐఎన్టీసీని కూడా అందరూ ఆదరిస్తున్నారు ఐఎన్టీసీనే గెలిపిస్తాం ఐఎన్టీసీ వస్తేనే మాకు అన్ని మంచి జరుగుతుంది ఇంత ముందు ఏంటంటే వాళ్ళు ప్రతిదానికి అంటే అన్ఫిట్లు కానీ లోకల్లో జరిగే చిన్న చిన్న పనులకు కానీ ఐదు వేల నుంచి మూడు వేల ఆరు లక్షల రూపాయల వరకు తీసుకోవడం జరిగింది వాళ్ళ మీద విరక్తితోనే ఇంకేదాన్ని వస్తే బాగుండు అనే టైంలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధమైన ఐఎన్టీసీ కూడా గెలిపిస్తాము వాళ్ళు మరీ మరీ కార్మికులకు చెప్పడం జరుగుతుంది ఆ ఆ రకంగా మేము తెలుస్తాను దీవంతో మేము ఈ పదకొండు డివిజన్లు ఖచ్చితంగా ఐఎన్టీసీ వస్తుంది ఐఎన్టీసీ మేలు చేస్తుందని కాంగ్రెస్ కార్మికులకు కూడా నమ్మకం ఉన్నది కాబట్టి మేము అందరికీ ముందుగానే కార్మికులందరికీ గుర్తులేదు అవకాశం ఇచ్చింది అందరికీ